అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట. అద్భుతమైనది ప్రభుని కృప, అతి మధురం అది పొందుట.
Praise lord. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. Christ Sharon Church వారు సమర్పిస్తున్న యేసయ్య కృప అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో దైవజనులు Muralidhar Moses గారు వాక్య సందేశాన్ని అందిస్తారు. అందరూ శ్రద్ధగా విని యేసయ్య దీవెనలు పొందుకుందాం. Praise Lord.
Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున యేసయ్య కృప కార్యక్రమాన్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. మీరిస్తున్న సాక్ష్యాలు బట్టి, ప్రభువు మీ జీవితంలో చేస్తున్న మేలులు బట్టి దేవాది దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన ధ్యానాంశముగా కష్టాలు తట్టుకొని నిలబడు, విజయము నీదే. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయం 13వ మాటను మనం చదువుకుందాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. మీకు కలిగినటువంటి కష్టముల వలన ప్రశాంతత లేక, ఫలితము లేక విసిగిపోయారా? ఇక ఎవరిని కూడా ప్రాధేయపడని అవసరం లేదు, బ్రతిమలాడిన అవసరం లేదు. దేవుడు మీ చుట్టూ ఉండి విజయవంతమైనటువంటి కార్యములు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ఇక విజయము మీదే. ఎప్పుడైతే మన కష్టాన్ని దేవుని చిత్తానికి అప్పగిస్తామో, ఆయన ప్రణాళికలో మనం ఉంటాం. తద్వారా దేవుడు మనకి నెమ్మది కలుగు చేస్తారు. ఈ రోజుల్లో కష్టము అని భావించినటువంటి ప్రతి సందర్భము కూడా భవిష్యత్తులో అది మేలుకరంగా మారుతుంది. కనుక దేవుని యందు విశ్వాసం ఉంచి మన కష్టాన్ని దేవుని చేతిలో పెట్టాలి. అలా పెట్టినప్పుడు దేవుడు మనకి నెమ్మది, సమాధానము, ఆనందము, సంతోషము కలుగు చేస్తారు. మన విశ్వాస జీవితం దేవుని పట్ల ఇంకా రెట్టింపు అవుతుంది. బైబిల్ గ్రంథంలో యోబు గారి సాక్ష్యాన్ని చూడండి. యోబు గ్రంథం 1వ అధ్యాయం 21 నుండి 22 వచనాలు మనం చూస్తే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరునై వచ్చి తిని, దిగంబరునై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు.
ఒంటరితనం, తృణీకరింపబడినటువంటి స్థితి, అనేక సమస్యలు, అనేక శోధనలు, అనేక కష్టాలు యోబు మీదకు వచ్చినప్పుడు అతడు ఎంత మాత్రం కూడా చలించలేదు, భయపడలేదు, నిరాశతో కృంగిపోలేదు, నలిగిపోలేదు. అటువంటి సమయంలో దేవుని ప్రణాళిక, దైవ చిత్తం తన జీవితంలో నెరవేరాలని దేవునికి విధేయత చూపించి లోబడ్డాడే తప్ప, దేవుడు ఇటువంటి కష్టం, ఇటువంటి బాధ నా జీవితంలో ఎందుకు అనుమతించాడని ఎంత మాత్రం కూడా యోబు చలించిపోలేదు. మనలో చాలామంది చిన్న చిన్న విషయాలకి భయపడిపోతూ, చలించిపోతూ, నలిగిపోతూ, నా జీవితంలోనే ఎందుకు ఈ కష్టం ఎదురైంది, ఈ బాధ ఎదురైంది, ఈ కన్నీరు ఎదురైంది, దీని ద్వారా నా జీవితంలో ఏంటి పరిష్కారం అని చెప్పి కొన్నిసార్లు మనం నలిగిపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అటువంటి సందర్భంలో సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నా పక్షాన ఉన్నారు, నాతో ఉన్నారు, నన్ను నడిపిస్తారు, నా జీవితంలో అద్భుతమైన బలమైన కార్యాలు చేస్తారని చెప్పి దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ముందు కొనసాగిపోవాలి. సాతాను దాడిలో యోబు సమస్తము కోల్పోయినప్పటికీ, సమస్తము పోగొట్టుకున్నప్పటికీ, అటువంటి సందర్భంలో కూడా దేవుని పట్ల ఉన్న విశ్వాసం ఎంత మాత్రం కూడా చెక్కు చెదరలేదు. అటువంటి కష్టకాలంలో తన భార్య వచ్చి అతన్ని నిందించి, అవమానించి, బాధించినటువంటి సమయంలో కూడా దేవుని వైపే చూచాడు. కానీ అతడు ఎంత మాత్రం కూడా మనుషుల మీద ఆధారపడలేదు. యోబు గ్రంథం 2వ అధ్యాయం 10వ మాటలో మనం చూసినట్లయితే, అందుకతడు మూర్ఖురాలు మాట్లాడునట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించదమా, కీడును మనము అనుభవింప తగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనా పాపము చేయలేదు. జరిగినటువంటి సంగతుల్లో ఏ విషయములో కూడా యోబు పాపము చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. కానీ అటువంటి విపత్తు సమయంలో, అటువంటి కష్టకాలంలో నమ్మకమైనటువంటి విశ్వాసముతో దేవుని యెడల సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. తన భార్య హింసించినప్పటికీ, బాధ పెట్టినప్పటికీ, కృంగదీసినప్పటికీ కూడా అతడు ఎంత మాత్రం కూడా భయపడలేదు. ఎందుకంటే యోబు దేవుని వైపు చూచిన వాడు గనుక, దైవ సన్నిధిలో ఆయన మీద ఆధారపడినటువంటి వాడు గనుక అతడు ఎంత మాత్రం కూడా నిరాశపడిపోలేదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, కొన్ని సందర్భాల్లో నీ భర్త బలహీనుడిగా ఉన్నప్పుడు, శక్తిహీనుడిగా ఉన్నప్పుడు, శోధింపబడుతున్నప్పుడు, నిర్జీవ స్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక భార్య స్థానంలో ఉన్నటువంటి నీవు నీ భర్తను బలపరచవలసిందే. గుణవతైనటువంటి స్త్రీ మంచి ముత్యముల కంటే శ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. భర్తలు కష్టాల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, కన్నీటిలో ఉన్నప్పుడు, కృంగినటువంటి పరిస్థితుల్లో దిగజారిపోయినప్పుడు బలమైనటువంటి సాక్షులుగా, బలమైన విశ్వాస వీరులుగా, బలమైనటువంటి పనులు చేసేవారుగా ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత భార్య చేతిలోనే ఉన్నది. నా ప్రియ సహోదరి, పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఇంట్లో అప్పుల సమస్యలని, కుటుంబ సమస్యలని, బాధలని చెప్పి వాటికి నీ భర్తే కారణమని చెప్పి నువ్వు నిందిస్తూ ఉన్నావా, అవమానిస్తూ ఉన్నావా? నీ భర్త కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు అతన్ని బలపరిచి అతని కొరకు ప్రార్థన చేసి ఒక బలమైనటువంటి స్థిరమైనటువంటి విశ్వాస వీరుడిగా అతడు నిలబడేటట్లుగా వెనుక నుండి చేదోడు వాదోడుగా నిలబడవలసినటువంటి బాధ్యత నీదే. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. యోబు బలహీనుడిగా, శక్తిహీనుడిగా, నిర్జీవ స్థితిలో ఉన్నప్పుడు బలపరచవలసినటువంటి యోబు భార్య అతన్ని బలపరచట్లేదు, కానీ దేవుణ్ణి దూషించి, దేవుణ్ణి అవమానపరచి, దేవుని యొద్ద నుండి వెనక్కి వెళ్ళిపోయి నిర్జీవ స్థితిలో ఉండని అతన్ని మరణపు అంచుల్లోనికి నెట్టివేస్తూ ఉంది. మరణపు అంచుల్లోనికి మార్గాల్ని కలుగు చేస్తుంది. మరణపు అంచుల్లోనికి యోబు గారిని తీసుకువెళ్తా ఉంది. అయినప్పటికి కూడా ఎంత మాత్రం కూడా నోటి మాటతోనైనా యోబు పాపము చేయకుండా తన భార్య ద్వారా వచ్చినటువంటి శోధనలో కూడా శక్తివంతమైన బలమైనటువంటి విశ్వాసి వీరుడిగా నిలబడ్డాడే తప్ప ఎంత మాత్రం కూడా తన భార్య దూషించిందని, బాధించిందని, తనకు కృంగిపోయినట్లుగా చేసిందని ఎంత మాత్రం కూడా నలిగిపోలేదు, బాధపడలేదు. మూర్ఖురాలు మాట్లాడినట్లుగా నువ్వు మాట్లాడొద్దు. కష్టం వచ్చినప్పుడు దేవుడే, సంతోషము కలిగినప్పుడు దేవుడే. నా జీవితంలో అది మంచైనా చెడైనా ఏదైనా కూడా సమస్త మహిమ ఘనత దేవునికి అని చెప్పి తన విశ్వాసాన్ని నిరూపించి దేవుని నామాన్ని ఘనపరిచాడు తప్ప విశ్వాసము నుండి, దేవుని యొక్క నమ్మకత్వం నుంచి అతడు ఎంత మాత్రం కూడా వెనుక్కు జారిపోలేదు. నా ప్రియ సహోదరి, నీ భర్త బలహీన స్థితిలో ఉన్నట్లయితే నువ్వు బలపరచు, విశ్వాసంలో నీ భర్తను స్థిరపరచు. నీ ఇంటిలో బలమైనటువంటి అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, గయ్యాలి ఇంట ఉండటం కంటే మిద్ది మీద ఒక మూల నివసించటం మేలని. ఆ గయ్యాళితనం అనేటువంటిది చాలామంది జీవితాల్లో ఉంటుంది. అందుకే వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సమాధానం ఉండదు. ఎప్పుడు చూసినా ఇంట్లో గజిబిజి గందరగోళమే తప్ప ఆనందం, సంతోషం ఎంత మాత్రం కూడా దొరకదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ విశ్వాస జీవితంలో నీ భార్య బలహీనురాలైతే ఆమె గురించి ప్రార్థన చేయి. ప్రియ సహోదరి, నీ భర్త బలహీనుడైతే అతని గురించి ప్రార్థన చేయి. దేవుడు మీ ఇరువురు జీవితాన్ని ఐక్యపరచి మీ ఇంటిలో సమాధానం, శాంతి, నెమ్మది, ఆశీర్వాదం దేవుడు మీ ద్వారా మీ కుటుంబానికి, మీ బిడ్డలకి, మీ కలిగినటువంటి సమస్తానికి కూడా దేవుడు ఆశీర్వాదకరముగా మీ విషయంలో ఆయన మార్చి మీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తారు. ఈ మధ్యకాలంలో ఒక యవన బిడ్డ నూతనంగా దేవుణ్ణి విశ్వసించింది. ఆ యవన బిడ్డ జీవితంలో జరగరాని విషయం ఒకటి జరిగింది. ఒక యవనస్తుడిని ప్రేమించింది. అతడు మోసం చేసి ఆమెను విడిచిపెట్టేశాడు. ఒకరోజు ఆమె ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నిస్తున్న సమయంలో యేసయ్య కృప కార్యక్రమం వస్తూ ఉండగా దేవుని వాక్యాన్ని విశ్వాసముతో విని, తండ్రి ఆత్మహత్య అనే ఆలోచన నా యొద్ద నుండి తొలగించని చెప్పి కన్నీటితో ప్రార్థనలో ఏకీభవిస్తూ తన పాత రోత జీవితాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ, తండ్రి నా తల్లిదండ్రులు మాట వినకుండా నేను చేయరాని తప్పు చేశాను నాయన, ఇదిగో నూతనంగా నేను విశ్వాసముతో ఉన్నాను, మరలా నా జీవితాన్ని నూతన పరుచు ప్రభు అని చెప్పి ఆ ప్రార్థనలు ఏకీభవించింది. ప్రార్థన అయిన తరువాత ఆ యవన సోదరి చెబుతా ఉంది, అన్నా నేను బైబుల్ చదవటం, ప్రార్థన చేయటం నేను నేర్చుకున్నాను. ఆ యవనస్తుడు నన్ను మోసం చేసినా పర్వాలేదు, నా యొద్ద నుంచి వెళ్ళిపోయినా పర్వాలేదు, విశ్వాసంతో దేవుడి మీద ఆధారపడ్డాను. కొన్ని రోజులకు దేవుడు నన్ను ప్రేమించి మంచి ఉద్యోగాన్ని ఇచ్చారు, మంచిగా నన్ను ఆశీర్వదించారు. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ఒక మంచి విశ్వాస పరుడు నాకు భర్తగా వచ్చేటట్లుగా ప్రార్థన చేయండి అని ఆ సోదరి కోరి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ యవన బిడ్డలారా, మీ జీవితంలో జరగరాని తప్పులు జరిగిపోయి ఉన్నట్లయితే మీరెంత మాత్రం చింతించవలసినటువంటి పని లేదు, బాధపడవలసినటువంటి పని లేదు. కానీ మీ తప్పొప్పులు దేవుని సన్నిధికి తీసుకొని వచ్చి దేవుని వైపు తిరిగి ఆయన పాదములు ఎదుట మీరు సాష్టాంగ పడితే మరలా మీ జీవితాన్ని నూతన పరచడానికి దేవుడు మీ విషయంలో అద్భుతమైనటువంటి కార్యాలు చేయటానికి సిద్ధముగా ఉన్నారు. దేవునితో సహవాసం చేసిన వారు ఎన్నటికీ ఓడిపోకూడదు, ఎన్నటికీ బలహీనం చెందకూడదు, ఎన్నటికీ కూడా ఒంటరి వారిగా వారు మిగిలిపోకూడదు. కష్ట సమయంలో, కన్నీటిలో, బాధలో దేవుని వైపు తిరిగి ఆ కష్టాన్ని, శ్రమను దేవునికి అప్పగించినట్లయితే ఖచ్చితంగా దేవుడు సమాధానం ఇస్తారు. మనం ఎదుర్కొంటున్నటువంటి కష్టం చిన్నదైనా పెద్దదైనా దేవుని సన్నిధిలోనికి మనం తీసుకురావాలి. తద్వారా మన జీవితంలో దేవుడు సమాధానం ఇచ్చి మనల్ని ఆనందింపజేస్తారు. బైబిల్ గ్రంథంలో యబ్బేజు గురించి మనం చూసినట్లయితే యబ్బేజు అనగా వేదన అని అర్థం. మరి ఆ తల్లి ఎందుకు వేదన పుత్రుడని అతనికి పేరు పెట్టిందో మనకు తెలియదు. కానీ అతడు కష్ట సమయంలో, బాధ సమయంలో తన వేదన, తన దుఃఖము తొలగించి తన ఇంటిలో తన సహోదరుల మధ్య తండ్రి నన్ను ఆశీర్వదించు, నా కీడు నుండి తప్పించు, నా సరిహద్దును విశాలపరచు, నన్ను దీవించని చెప్పి తన ఒంటరి జీవితాన్ని దేవుని పాదాల దగ్గర తీసుకుని వచ్చి ప్రార్థించి దేవునికి అర్పణ అర్పిస్తూ ఉన్నాడు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 4వ అధ్యాయం 10వ మాటలు మనం చూసినట్లయితే, యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా దేవుడు అతను మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. యబ్బేజు ప్రార్థన దేవుడు విన్నాడు. నా సరిహద్దును విశాలపరచు ప్రభువా, కీడు నుంచి నన్ను తప్పించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభు అని చెప్పి తన కష్టాన్ని, తన కన్నీటిని, తన బాధను దేవుడు పాదాల దగ్గరకు తీసుకొచ్చినప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, 100 మంది అవిశ్వాసుల మధ్య నీ ఉన్నట్లయితే ఒక విశ్వాసిగా నువ్వు తీర్చిదిద్దబడి దేవునికి ప్రార్థన చేసినట్లయితే 101వ వ్యక్తిగా ఉన్నటువంటి నీవు నీ ప్రార్థన ఆలకించి దేవుడి సమాధానం ఇచ్చి నీ కలిగినటువంటి ప్రతి కీడు నుంచి కూడా దేవునిని తప్పించి ఆశీర్వదిస్తాడు. ఆయా కష్టాల్లో మనం చిక్కుకున్నప్పుడు ఆ దేవుడు మన చెయ్యి ఎంత మాత్రం కూడా విడవడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. యబ్బేజును ఎంత మాత్రం కూడా దేవుడు విడిచిపెట్టలేదు, దేవుడు ఆశీర్వదించారు. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 4వ అధ్యాయం 9వ మాట మనం చూస్తే, యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను. ఏ సహోదరుల మధ్య అయితే అతడు వేధించబడ్డాడో, బాధించబడ్డాడో, కృంగిపోయాడో, అదే సహోదరుల మధ్య అతడు ఘనము పొందినటువంటి వ్యక్తిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ సహోదరుల మధ్య, మీ కుటుంబం మధ్య, మీ రక్త సంబంధికుల మధ్య, మీ బంధువుల మధ్య మీరు నలిగిపోతూ ఉన్నారా? వేధించబడతా ఉన్నారా? అవమానించబడతా ఉన్నారా? మిమ్మల్ని నిజముగా తక్కువ స్థాయి అని చెప్పి మిమ్మల్ని తక్కువగా చూస్తూ ఉన్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షాన ఉన్నాడు. దేవుడు మీ పక్షాన ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించి దీవించి మీ కుటుంబం మధ్య, మీ రక్త సంబంధికుల మధ్య, మీ స్నేహితుల మధ్య, మీ బంధువుల మధ్య దేవుడు మిమ్మల్ని పైకి లేవనెత్తి ఆయన ఆశీర్వదించబోతా ఉన్నారు. నీకు కలిగినటువంటి ప్రతి కీడు, నీకు కలిగిన ప్రతి కష్టం, నీకు కలిగిన ప్రతి శోధన కూడా దేవునికి అప్పగించు. దేవుడు నీ జీవితంలో సమాధానం ఇస్తాడు. దేవుని సమాధానం పొందుకుంటే నీకు ఎటువంటి కష్టం వచ్చినా ఆ కష్టం నుండి ప్రభువు నిన్ను విడిపిస్తారు. బైబిల్ గ్రంథంలో ఇంకా మనం చూసినట్లయితే సమూయేలు ప్రవక్త దహన బలి అర్పిస్తూ ఉండగా ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీదకి వచ్చినప్పుడు ఇజ్రాయేల్ పక్షమున సమూయేలు ప్రార్థిస్తూ ఉండగా, దేవుని స్తుతిస్తూ ఉండగా, దేవుని ఘనపరుస్తూ ఉండగా ఇజ్రాయేలీల కష్టాన్ని దేవునికి ప్రార్థన ధూపము ద్వారా, దహన బలి ద్వారా దేవునికి అర్పిస్తూ ఉండగా ఫిలిష్తీయులు ఇజ్రాయేలీల మీద దాడి చేయటానికి ప్రయత్నం చేశారు. కానీ దేవుడు ఫిలిష్తీయుల మీద ఉరుములు ఉరిమించి ఇజ్రాయేలీలకి దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు. ఇజ్రాయేలీల యొక్క కష్టాన్ని, ఇజ్రాయేలీల యొక్క బాధను, ఇజ్రాయేలీల యొక్క శ్రమను దేవుడు చూచి సమూయేలు ప్రవక్త ప్రార్థన విని దేవుడు వారి కష్టాన్ని వారి యొద్ద నుండి తొలగించాడు. అందుకనే సమూయేలు ఒక రాయి తీసుకొని మిష్పాకును షేనుకును మధ్య నిలిపి ఎబెనెజర్ అని అక్కడ పేరు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నిజముగా ఇజ్రాయేల్ పక్షాన తోడై ఉండి మంచి విజయాన్ని ఇచ్చారు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ కష్టాన్ని దేవునికి అప్పగించండి. దేవుడు మీ విషయంలో కార్యము చేసి మిమ్మల్ని బలపరుస్తారు. అయ్యో, నేను ఒంటరి వాడిని, నీ కష్టాల్లో నేను ఎలా పైకి రావాలి, ఈ కష్టాల్లో నన్ను ఎవరు విడిపిస్తారు, ఈ కష్టాల్లో నా సమస్యలు ఎవరు తొలగిస్తారు అని బాధపడిన అవసరం లేదు. కానీ నీ జీవితంలో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేయటానికి యేసు క్రీస్తు ప్రభు నీ విషయంలో సిద్ధంగా ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని మనం చూస్తే యోహాను సువార్త 20 అధ్యాయం 16 మాటలో యేసు ఆమెను చూచి మరియాని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థము. యేసు క్రీస్తు ప్రభు ప్రేమించినటువంటి వ్యక్తుల్లో మగ్దలేని మరియ అనేటువంటి ఒక స్త్రీ ఒక ప్రత్యేకింపబడింది, ఒక శ్రేష్టమైనటువంటి సోదరి. ఆ సోదరి యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, బాధలు పడినప్పుడు ఆ మగ్దలేని మరియను ఆమె యొక్క జీవితాన్ని ప్రభు బాగు చేసి స్థిరపరిచి ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా ఆమెను మార్చి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానమైన తరువాత, యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వరాన్ని వినిన తరువాత మగ్దలేని మరియ అమితముగా ఆశ్చర్యపడి నా బోధకుడు అని చెప్పి ఆమె సంబోధించింది. ఆమెలో ఉన్న దుఃఖము, ఆమెలో ఉన్న కష్టము, ఆమెలో ఉన్న బాధ అన్నీ కూడా బయటికి తొలగించబడ్డాయి. వెంటనే ఆమె పరవశం చెంది ఆనందపడి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలను స్వీకరించి ఆమె శిష్యులకు తెలియజేసి మరణాన్ని జయించి పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు తిరిగి లేచి ఆయన సజీవుడు అని చెప్పి చరిత్రలో మొట్టమొదటి సాక్ష్యాన్ని ఇచ్చి శిష్యులకు తెలియజేసి చరిత్రలో ఒక విజేతగా ఆమె నిలిచింది. యోహాను సువార్త 20 అధ్యాయం 18వ మాటలో మనం చూస్తే, మగ్దలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినని శిష్యులకు తెలియజేసెను.
ఎంత బలమైనటువంటి సాక్ష్యాన్ని మగ్దలేని మరియా ప్రభువు కొరకు ఇచ్చి తన కష్టము నుంచి, తన బాధ నుంచి, తన కన్నీటి నుంచి యేసు క్రీస్తు ప్రభును చూచిన తరువాత ఆమె ఎంత విజేతగా నిలిచి తన కష్టములో విజయాన్ని చూచి ఆ పునరుద్ధారుడైనటువంటి యేసు క్రీస్తు యొక్క స్వరమును, యేసు క్రీస్తు యొక్క ప్రత్యక్షతను పొందుకొని ఆమె జీవితంలో సంతోషము, సమాధానం పొంది తన కష్టము నుంచి విడిపించబడి ఆమె గొప్ప విజేతగా నిలబడి యేసుక్రీస్తు ప్రభు యొక్క రిజరక్షణకు ఆమె ఒక బలమైనటువంటి సాక్షిగా నిలబడింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, కష్టము నుండి మీరు విడిపించబడతారు. దేవుడు మీకు విజయాన్ని ఇస్తాడు. మీరు ఎటువంటి శ్రమలో ఉన్నా ఆ కష్టాన్ని దేవుడు తొలగించి మీకు విజయాన్ని ఇచ్చి ప్రభువు కొరకు ఒక బలమైనటువంటి సాక్షిగా నిలబడే ఒక మంచి జీవితాన్ని ప్రభువు మీకు దయచేస్తారు. ఈ లోకంలో కొంతమంది ఎప్పుడు కూడా పొంచి ఉంటారు కదండి. ఎవరో ఒకరిని నశింపజేద్దామని, ఎవరో ఒకరిని పాడు చేద్దామని, ఎవరో ఒకరిని కృంగదీద్దామని. వారు కష్టాల్లో ఉంటే ఇంకా కష్టానికి గురి చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్న వారిని పైకి లేపాలే తప్ప ఇంకా వారి కష్టంలో కూరిపోయేటట్లుగా, ఇంకా బాధలో కూరిపోయినట్లుగా, ఇంకా కన్నీటిలో కూరుకుపోయినట్లుగా కొంతమంది ఎప్పుడు కూడా పొంచి ఉంటారు. అటువంటి వారి యొద్ద నుంచి మీరు దూరంగా ఉండండి. కొంతమంది బురదంటించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారి యొద్ద నుంచి నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు దూరముగా ఉండండి. ప్రభు మీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తారు. కష్టములని కృంగిపోవటం కాదు, కానీ ఆ కష్టముల నుండి బయటపడేసేవాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కనుక ఆ కష్టము నుండి నువ్వు విడిపించబడి నీ జీవితంలో విజయం పొందుకున్నట్లుగా యేసు క్రీస్తు ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తారు. కొంతమంది నశించే మాట్లాడుతూ ఉంటారండి, కొంతమంది బాధ పెట్టే మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది కష్టానికి గురి చేసే విధానంలోనికి తీసుకువెళ్తారు. అటువంటి సందర్భంలో మన విశ్వాసం ఎంత మాత్రం చెదిరిపోకూడదు. మన నమ్మకం దేవుని యొద్ద నుంచి ఎప్పుడు కూడా కోల్పోకూడదు. ఈ మధ్యకాలంలో ఒక సోదరి ఎవరో చెప్పిన మాటలు తన భర్త గురించి విని ఆత్మహత్య చేసుకుందట. కొన్ని రోజులకు తెలిసింది ఏంటంటే ఆమె చెవిలో ఊదింది ఎవరో కాదు, కానీ ఆమె నమ్మినటువంటి స్నేహితులే. నిజమే కదండి. కొంతమంది స్నేహితులని, శ్రేయోభిలాషులని మనం నమ్ముతూ ఉంటాం. మనలో ఉన్నటువంటి విషయాలన్నీ వారికి చెప్తా ఉంటాం. వారి ద్వారా కొన్నిసార్లు నష్టం, కొన్నిసార్లు కీడు, కొన్నిసార్లు శోధనే తప్ప దాని ద్వారా ఎంత మాత్రం కూడా హృదయంలో నెమ్మది కానీ, సమాధానము కానీ, సంతోషము కానీ ఉండదు. ప్రభు అయిన యేసు క్రీస్తుకు మీ కష్టాన్ని, కన్నీటిని తెలియజేసినట్లయితే ఆ కష్టాలను తట్టుకొని నిలబడే సామర్థ్యాన్ని, శక్తిని ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అనుగ్రహిస్తారు.
కష్టాలను తట్టుకొని నిలబడు. ప్రతిరోజు ప్రతిరోజు ఆ ప్రభువు నీకు విజయాన్ని ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. యోబు జీవితంలో ఎంత కష్టం వచ్చిందండి, ఎంత బాధ వచ్చిందండి. అతడు కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు, నలిగిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, మరణపు అంచుల్లోనికి వెళ్ళినప్పుడు కూడా నా దేవుడే నాకు ఇచ్చాడు ఈ కష్టాన్ని, మరలా నా దేవుడే తీసుకుంటాడని నిండు విశ్వాసముతో దేవుని మీద ఆధారపడ్డాడు తప్ప లోక సంబంధమైనటువంటి శోధనలకి గురైపోయి కష్టాల్లో ఉన్నానని చెప్పి కన్నీటితో దేవుని యొద్ద నుండి పారిపోలేదు. కానీ విశ్వాసముతో దేవుని వైపు చూచి కష్టాలను తట్టుకొని నిలబడ్డాడు కనుక రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు దీవెన యోబు పొందుకున్నాడు. యబ్బేజు జీవితంలో కూడా తన సహోదరుల మధ్య ఘనహీనంగా ఉన్నప్పుడు నిజముగా యబ్బేజు దేవునికి ప్రార్థించాడు, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చాడు, కష్టాలను తట్టుకొని ఆ ప్రభు పాదములు ఎదుట వచ్చి సాష్టాంగపడ్డాడు. తన సహోదరుల కంటే ఘనత పొందిన వ్యక్తిగా దేవుడు యబ్బేజును ఆశీర్వదించాడు. ఇజ్రాయేలీల మీదకి ఫిలిష్తీయులు వచ్చినప్పుడు ఇజ్రాయేల్ నిండు విశ్వాసముతో దేవుని మీద ఆధారపడ్డారు. వారి పక్షాన సమూయేలు ప్రవక్త విజ్ఞాపన చేసినప్పుడు ఆ ఫిలిష్తీయులను తరిమి కొట్టడానికి దేవుడి శక్తిని, బలాన్ని ఇజ్రాయేల్కి అనుగ్రహించి వారి కష్టాల్లో తట్టుకునేటట్టుగా దేవుడు సామర్థ్యాన్ని ఇచ్చాడు. మగ్దలేని మరియా యేసుక్రీస్తు ప్రభును చూడాలని ఆశ కలిగి ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ బాధపడుతున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువే ఆమెతో మాట్లాడి ఆమెను బలపరిచినప్పుడు ఆమె ఎంతో ఆనందం పొంది, సమాధానం పొంది నిజముగా క్రీస్తు కొరకు ఒక బలమైనటువంటి సాక్షిగా నిలబడి ఆశీర్వదింపబడింది. నా ప్రియ సహోదరి సహోదరులారా, కష్టాలను తట్టుకొని నిలబడండి. విజయము నీదే, విజయము నీదే. ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు అటువంటి కృప దేవుడు మీకు ఇచ్చునుగాక. May God bless you. ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుడు నిలబెట్టి తన వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరిచారు కదా. ఈ సమయంలో మీకు ఎటువంటి కష్టమున్నా, ఎటువంటి శ్రమ ఉన్నా దైవజనుడిగా నేను ప్రార్థిస్తూ ఉండగా మీ ఎడమ చేయి గుండె మీద పెట్టుకొని కుడిచే ఆకాశం వైపెత్తి దైవ సన్నిధిలో ఏకీభవించండి. దేవుడు మీ కష్టాన్ని, మీ శ్రమను, మీ బాధను దేవుడు తొలగించి గొప్ప సమాధానం, గొప్ప ఆశీర్వాదం ప్రభు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, కృప కలిగిన మా రక్షక నాయన, ఎంతోమంది కష్టాలను తట్టుకోలేకపోతా ఉన్నారు, హింసింపబడతా ఉన్నారు, బాధించబడతా ఉన్నారు, నలిగిపోతా ఉన్నారు. ప్రియబిడ్డలందరి విషయమై ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు క్రీస్తు నామమున అద్భుతములు జరుగును గాక, ఆశ్చర్యకార్యాలు జరుగును గాక, మహత్కార్యాలు జరుగును గాక, కష్టాలను తట్టుకొని నిలబడి వారు విజయాలు పొందుకొనును గాక.
నా తండ్రి, ఎక్కడైతే ఓటమి చెందుతున్నారో, బలహీనం చెందుతూ ఉన్నారో అక్కడ యేసు క్రీస్తు నామమున ప్రియబిడ్డలు మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. అంత మాత్రం కాకుండా యేసయ్య కృపా కార్యక్రమాలు విజయవంతంగా ముందు కొనసాగినట్లుగా ఎంతమంది కార్యక్రమాలు బలపరుస్తూ ఉన్నారో వారి కుటుంబాల మీద, వారి బిడ్డల మీద సకల ఆశీర్వాదాలు, సకల దీవెనలు మీరు కలుగు చేయమని, వ్యాధి బాధల్లో, కష్టాల్లో, శ్రమలో, కన్నీటిలో ఉన్న ప్రతి బిడ్డకి యేసు నామమున సమాధానము కలుగును గాక, స్వస్థత కలుగును గాక, అద్భుత కార్యాలు జరుగును గాక. నా తండ్రి, నా ప్రార్థన ఆలకించి మీరు సమాధానం దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన ప్రార్థనలో ప్రభు విని ఉన్నారు. ఖచ్చితమైన సమాధానం, సంతోషం, విడుదల దేవుడు మీ జీవితంలో ఇవ్వబోతా ఉన్నారు. యేసయ్య కృపా కార్యక్రమాలు ఎంత విజయవంతంగా జరుగుతున్నాయంటే కేవలం మీ ప్రార్థన, మీ సహకారమే. యేసయ్య కృపా కార్యక్రమాలు ఇంకా ముందు కొనసాగేటట్లుగా ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా ఈ కార్యక్రమాల పట్ల సహకరిస్తారు కదా. అనేక మందికి దేవుని యొక్క ప్రేమను అందించే వారిగా మనందరము కూడా ఈ పరిచర్యలో పాలు పంపులు పొంది పరలోక దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం అనుభవిద్దాం. యుద్ధానికి వెళ్ళిన వానికి ఎంత జీతమో సామాను యొద్ద ఉన్నవానికి కూడా అంతే జీతం. దేవుని పనిలో పాలు పంపులు పొందండి. యేసయ్య ఇచ్చే ఆశీర్వాదాలను మీరు అనుభవించండి. ప్రతి ఆదివారం Visakhapatnam లో ఆరాధన జరుగుతూ ఉంది. ప్రతి ఆదివారం సాయంత్రం విజయనగరం ప్రేయర్ టవర్లో ఆరాధన జరుగుతూ ఉంది. మీకు వీలున్నప్పుడు, సమయం ఉన్నప్పుడు ఆదివార ఆరాధనలో పాలు పంపులు పొందండి. నాతో పాటు ప్రభువును ఆరాధించండి. వ్యక్తిగతంగా నన్ను కలిసి ప్రత్యేకమైన ప్రార్థనలు చేసుకొని మీరు మీ కుటుంబాలు ఆశీర్వదింపబడవచ్చు. ఈ సమయంలో దైవ ఆశీర్వాదాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మన తండ్రిని దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రభు చిత్తం అయితే మరలా ఇదే సమయానికి మనం కలుసుకుందాం. అంతవరకు యేసయ్య కృప కనికరం మీతో వచ్చునుగాక. May God bless you. ప్రతి మనిషి సమాజానికి ఏదో ఒక చిన్న సహాయమైనా చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. కానీ ఆ సహాయం ఎలా చేయాలో ఎవరికీ స్పష్టముగా తెలిసి ఉండదు. నేడుండి రేపు రాలిపోయే పువ్వు తానున్నంత కాలం సువాసన వెదజల్లుతూనే ఉంటుంది. మరి మన సంగతి ఏంటి? సాయం చేయడం అంటే మనకు తోచినప్పుడు తోచినంత సాయం చేయడం కాదు. ఎదుటి వారికి అవసరమైనప్పుడు అవసరమైనంత సాయం చేయాలి. ఇటువంటి ఆశయముతో ప్రారంభమైనదే యాళ్ళ ఫౌండేషన్. యాళ్ళ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలకు వస్త్రాలు, ఆహార పంపిణీ, వారి చదువులకు అవసరమైన స్కాలర్షిప్స్, స్టడీ మెటీరియల్, ట్యూషన్ ఫీజులు, వృద్ధులకు వసతి సదుపాయం, ఆహార పంపిణీ, అనాథులకు విధవరాండ్రకు తగిన తోడ్పాటు, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు అత్యవసర సహాయము మొదలగు కార్యక్రమాలు యాళ్ళ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ గొప్ప పనిలో మీరు పాలిభాగస్తులుగా ఉండవచ్చు. సహకరించండి, స్పందించండి. మీ కానుకలు, విరాళాలను యాళ్ళ ఫౌండేషన్ అనే అకౌంటుకు పంపించవచ్చు. Section 80G income tax act 1961 ప్రకారం ఆదాయ పన్ను రాయితీ లభించును. రండి, మీరు పాల్గొనండి. ఈ సాంఘిక సేవలో మీరు భాగస్వాములుగా ఉంటూ సమాజానికి మేలైనటువంటి పనులు చేద్దాం. మన వంతు సహాయంతో అనేక మందిని ఆదరిద్దాం.
Our address Y Muralidhar Moses, Christ Sharon Church, near IFB Point, Ratnam Gardens, Visakhapatnam 2, Andhra Pradesh, India. Our phone numbers 9848293089 and 9848343089.